కుల వృత్తులను కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వంపై, అధికారులపై ఉందని నాయి బ్రాహ్మణ సంఘం నాయకులు పేర్కొన్నారు. బుధవారం వికారాబాద్ పట్టణంలో బైక్ ర్యాలీ నిర్వహించి కలెక్టర్ కార్యాలయం ముట్టడించారు. అనంతరం కలెక్టర్ ను కలిసి వినతిపత్రం అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అంతరించిపోతున్న బీసీ కులాల వృత్తులను కాపాడాల్సిన బాధ్యత సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరిపై ఉందన్నారు. కార్పొరేట్ వ్యవస్థ కుల వృత్తులను నాశనం చేస్తుంది అని, వెంటనే వికారాబాద్లో కార్పొరేట్ షాపులను అడ్డుకుని ఇతర కులస్తులు సెలూన్ షాపులు ఏర్పాటు చేయకుండా చర్యలు తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో నాయి బ్రాహ్మణ సంఘం నాయకులు పాల్గొన్నారు.
వికారాబాద్ నియోజకవర్గం నాయి బ్రాహ్మణ ఐక్యత. చలో నట్టావో చలో నట్టావో జై నాయే.
వాడెవ్వడు వీడెవ్వడు? వాడెవ్వడు?
చేతులు లేకుండా స్వామి అందరూ.
నియోజకవర్గం నాయి బ్రాహ్మణ ఐక్యత.
చేతులు లేకుండే బరువైనా.
కార్పొరేట్ సెలూన్ హటావో, కార్పొరేట్ సెలూన్ హటావో, కార్పొరేట్ సెలూన్ హటావో. వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు. జై నాయే.
ఓ రాజన్న.
వికారాబాద్ పట్టణంలో కార్పొరేట్ సెలూన్కు వ్యతిరేకంగా మా ఈ నిరసన ర్యాలీ తీసినాం సార్. అయితే మా వృత్తిలోకి వేరే కులస్తులు రావద్దని మా యొక్క బాధ. అయితే మేము గవర్నమెంట్కు విన్నవించుకునేది కూడా ఏమిందంటే, అయితే ఇప్పుడు కుల వృత్తులను ప్రోత్సహించాలి, కుల వృత్తులకు అని ప్రత్యేకమైన లోన్లు, కుల వృత్తులను కాపాడాలని చెప్పి గవర్నమెంట్ అన్నీ చేస్తున్నది. ఇప్పుడు మోడీ కూడా ఆ శిక్షణ ఇచ్చి అవన్నీ కుల వృత్తులను ప్రోత్సాహ విశ్వకర్మ యోజన అని పెట్టిండు. స్టేట్లా కేసీఆర్ కూడా పెట్టినుండే, ఇప్పుడు మన గవర్నమెంట్ కూడా ఇస్తున్నది. ఇట్లా కుల వృత్తులను ప్రోత్సహించాలని ఒక వైపున చెప్తేనే ఒక వైపు నుంచి ఇట్లాంటి కార్ప కార్పొరేట్ వ్యవస్థలు వస్తే ఏం జరుగుతుంది అంటానంటే కుల వృత్తులు అంతరించిపోయే అవకాశం కూడా ఉన్నది. అయితే కేసీఆర్ గవర్నమెంట్లో గౌడ కులస్తులకు కేసీఆర్ గవర్నమెంట్లో గౌడ కులస్తులకు ఒక ప్రత్యేకమైన ఒక జీవోనిచ్చి గౌడ్లు మాత్రమే కళ్ళు గీయాలనే విధంగా ఎట్లయితే చేసిరో మాకు కూడా నాయ బ్రాహ్మణులకు ఖచ్చితంగా ఒక నాయ బ్రాహ్మణులు మాత్రమే మా వృత్తిని చేసుకోవాలనే విధంగా మాకు ఒక జీవో ఇవ్వాలని ఈ గవర్నమెంట్కు మేము విన్నవించుకుంటున్నాం సార్. అండ్ డిమాండ్ కూడా చేస్తున్నాం సార్. అయితే మేము వికారాబాద్ పట్టణంలో గత ఐదు రోజులుగా షాపులు బంద్ చేసి మరీ మాకు పని చేస్తే తప్ప కాలం గడవని పరిస్థితిలో కూడా మేము మా పొట్టలు మార్చుకొని కూడా ఖచ్చితంగా మాకు ఈ డిమాండ్లు నెరవేరాలంట అని చెప్పి మేము ఇంత తీవ్రంగా దీక్ష చేస్తున్నా కూడా అధికారులు మమ్మల్ని పట్టించుకుంటలేరు. ఒకవైపున మీకు న్యాయం చేస్తాం అంటూనే రోజు కలెక్టర్ ఆఫీస్కు, మున్సిపల్ ఆఫీస్కు అక్కడ ఇక్కడ తిరుగుతున్నాం తప్ప ఎవరు సరైన రెస్పాన్స్ ఇస్తలేరు. ఖచ్చితంగా మాకు ఏదన్నా ఒక న్యాయం చేయాలని చెప్పి మా పోరాటానికి ఇది చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం సార్.
ఈ వికారాబాద్ పట్టణంలో గత ఐదు రోజుల నుంచి కాలుకు బట్ట కట్టుకొని, బల్బం కట్టుకొని నాయి బ్రాహ్మణ సోదరులందరూ కూడా వేరే కుల వృత్తి వాళ్ళు, వే వేరే కులస్తులు కానీ లేకపోతే కార్పొరేట్ వ్యవస్థ కానీ నాయి బ్రాహ్మణ వృత్తులకు రాకూడదు అని వాళ్ళు దీక్ష చేస్తున్నారు ఒక సుమారుగా ఐదు రోజుల నుంచి. ఒక విషయం చెప్తా ఉన్నాం, కార్పొరేట్ ఈ యొక్క కార్పొరేట్ వచ్చి వికారాబాద్కి వస్తే మా యొక్క కడుపులు కొట్టే పరిస్థితి ఉన్నది. ఎందుకంటే సుమారుగా రెండు వందల యాభై కుటుంబాలు రోడ్డున పడతాయి. ఈనాడు గమనించాలి. ఇవాళ నాడు ఒక్కొక్క కార్పొరేట్ షాపు ఇక్కడికి వస్తే రెండు వందల యాభై కుటుంబాలు రోడ్డున పడతాయి. పుట్టుక నుంచి మా తాతలు ముత్తాతల నుంచి ఈ కులవృత్తినే నమ్ముకొని కులవృత్తులనే నమ్ముకొని జీవనాధారం సాగిస్తున్నాం. ఇప్పుడిప్పుడే ఒక పది సంవత్సరాల క్రితం మనం మేము నేల నేల మీద చేసుకున్న వాళ్ళం కటింగ్ షాపులు. ఇవాళ నాడు చిన్న కుర్చీలకు వచ్చినాం. రేపటి నాడు డెవలప్ అయ్యే అవకాశం, డెవలప్ అయ్యే పరిస్థితికి వచ్చేసరికి ఇవాళ నాడు కార్పొరేట్ శక్తులు వచ్చేసి మమ్మల్ని తొక్కే ప్రయత్నం చేస్తున్నాయి. ఒకటి గమనించాలి మీరంతా, కార్పొరేట్ వ్యక్తులు కానీ ఎవరైనా పబ్లిక్ కానీ, ఒకటి మీరు పుట్టినప్పటి నుంచి సచ్చినంత వరకు మీకు ఎన్నో కార్యక్రమాలు ఎన్నో కార్యక్రమాలు అంటే పురుడు కానివ్వండి, చనిపోతే గుండ్లు చేయించడం కానివ్వండి, కేవలం నాయి బ్రాహ్మణులు చేస్తారు. ఇది ఒక వృత్తిగా కాదు, ఒక వృత్తి. మా ఈ ఈ వృత్తి వచ్చేసి నాయి బ్రాహ్మణ కులం వచ్చేసి ప్రతి ఒక్క కులానికి ప్రతి ఒక్క వ్యక్తికి కూడా ఒక దగ్గర సంబంధం ఉన్నది. ఇవాళ నాడు కార్పొరేట్ శక్తులు వచ్చేసి మమ్మల్ని తొక్కేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. ఒక్కటి గమనించుకోవాలి మీరంతా కూడా.
ఒకటి ఈ యొక్క రెండు వందల యాభై కుటుంబాలు ఒకటే కాదు, రేపటి నాడు ఈ యొక్క కార్పొరేట్ సెలూన్ కనుక ఆపకపోతే ఖచ్చితంగా కేవలం ఇప్పుడు పట్టణం అయిపోయింది, నియోజక వికారాబాద్ నియోజకవర్గం కూడా అయిపోయింది, నెక్స్ట్ వికారాబాద్ జిల్లా అవుతుంది, నెక్స్ట్ ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా నాయి బ్రాహ్మణులు ఏకమవుతారు. ఏకమయ్యి ఖచ్చితంగా ఈ యొక్క కార్పొరేట్ వ్యవస్థను నిర్మూలించే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. నేను ఒకటి గమనిస్తూ ఉన్నా, ఇక పదిహేను రోజుల నుంచి సారీ ఐదు రోజుల నుంచి అందరు షాపులు బంద్ చేసుకుని అందరు షాపులు బంద్ చేసుకుని పిల్లలనక ఏదనక రోడ్డు మీద పట్టినాం. కనీసం ప్రభుత్వానికి కానీ అధికారులకు కానీ ఇంత కూడా వాళ్ళకు కనికరం వస్తలేటని మాకు బాధ అనిపిస్తుంది. వాళ్ళు వచ్చేసి క్లియర్గా మన స్పీకర్ గారు కానివ్వండి, కలెక్టర్ గారు కానివ్వండి, తర్వాత నెక్స్ట్ కమిషనర్ గారు కానివ్వండి, వాళ్ళందరూ కూడా మేము సరే ఆపుతామని అంటున్నారు తప్ప అక్కడ వర్క్ జరుగుతూనే ఉన్నది. కాబట్టి మాకు ఒకటే మేము ఒకటే కోరుకుంటున్నాం, దయచేసి చెప్తూనే ఉన్నాం, రెండు చేతులు పెట్టి దండం పెడుతున్నాం, మా యొక్క కడుపులు దయచేసి కొట్టకండి, దయచేసి కొట్టకండి. ఎందుకంటే మిమ్మల్ని చూసుకునే మేము బతుకుతున్నాం. ఇవాళ నాడు మా వృత్తిని కనుక మేము అది చేస్తే రేపటి నాడు మా బతుకులు రోడ్డున పడిపోతాయి. ఇప్పుడే మేము బాగుపడుతున్నాం. అంతేకాకుండా ఒక మాట చెప్పదలుచుకున్నాం మీ అందరికీ, మీరే చేయాలనా అనే మాట అడుగుతున్నారు. ఇవాళ నాడు గుళ్ళలో కానివ్వండి, లేకపోతే ఎక్కడైనా మందిరం ఎక్కడైనా చూడండి బయట ఎవరు పుట్టెనకలు తీస్తారు, ఎవరు తీస్తారని నాయి బ్రాహ్మణులు మాత్రమే తీస్తారు. ఎందుకు తీస్తారు? అదొక సాంప్రదాయం. ఆ సాంప్రదాయాన్ని ఇక్కడ కూడా మేము కంటిన్యూ చేయాలని మేము కోరుకుంటున్నాం. దీంట్లో తప్పేముంది? ఏ ఏ వృత్తి అని ఒక చిన్న విషయం చెప్తున్నా. అంతేకాకుండా ఇంతమంది ఇంతమంది నాయి బ్రాహ్మణుల పుట్టగొడుతురు కదా, మీరేమన్నా బాగుపడతారా? కార్పొరేట్ వ్యక్తులు మేము అడుగుతా ఉన్నాం. ఇంతమంది కార్పొరేట్ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మమ్మల్ని కడుపులు కొట్టనీకి వస్తున్నారు మీరంతా. దయచేసి చెప్తా ఉన్నా, మాకు ప్రభుత్వం కూడా, ప్రభుత్వము తర్వాత అధికారులు కూడా మాకు దయచేసి ఈ ఒక్క షాపు గురించి, ఈ కేవలం ఈ ఒక్క షాప్ గురించి మీరు దయచేసి బదలాం కాకుండా మమ్మల్ని దయచేసి మమ్మల్ని ఇట్లా బతకనీయని కోరుకుంటూ నేను మరొక్కసారి చెప్తున్నా, కార్పొరేట్ దయచేసి మీరు మా దగ్గరికి రావద్దండి. అధికారులకు కూడా మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, దయచేసి మాకు ఈ యొక్క ఈ ఏదైతే పర్మిషన్ ఏదైతే ఇచ్చారో దాన్ని క్యాన్సిల్ చేసి ఖచ్చితంగా ఈ షాప్ని మూసేయాలని కోరుతున్నాం. Thank you so much.
Raj, నేను హైదరాబాద్ నుంచి ఇక్కడికి వికారాబాద్ రావడం జరిగింది. నేను రాష్ట్ర అధ్యక్షుడును. వికారాబాద్లో సమస్య ఏంటంటే కార్పొరేట్ సెలూన్ నెలకొల్పుతున్న నేపథ్యంలో మా మిత్రులు, మా సోదరులు, మా కుల బంధువులు అందరూ ఇక్కడ ధర్నా చేయడం జరిగింది. ఇదే విషయం తెలుసుకొని మా జిల్లా పిలుపు మేరకు ఇక్కడ రావడం జరిగింది. విషయం ఏంటంటే స్పీకర్ గారికి మరియు కమిషనర్ గారికి మరియు కలెక్టర్ గారికి వీళ్ళందరికీ కూడా మెమరాండం సమర్పించడం జరిగింది. వాళ్ళు అట్టి యొక్క షాప్ యొక్క పర్మిషన్ని ప్రస్తుతం హోల్డ్లో పెట్టిరు, ఇవ్వకూడదు అని ఇవ్వమని చెప్పిర్రు, మాకు మాటిచ్చిర్రు. ఒకవేళ మాకు మాటిచ్చి కూడా వీళ్ళు విస్మరించి వాళ్లకు కనుక పర్మిషన్ ఇస్తే మేము ఇంతటి వరకు కూడా మేము ప్రభుత్వాలకు కుల వృత్తులు చేసుకుంటూ మా యొక్క క్షౌరశాలలను ప్రచారశాలలుగా ఉండి ప్రభుత్వాలను గెలిపించుకుంటూ మేము ప్రతి ఉన్న ప్రస్తుత పార్టీకి కానీ గతంలో పార్టీకి కానీ మా యొక్క సపోర్ట్ ఇచ్చి మా యొక్క సెలూన్ షాప్లను మా యొక్క ప్రచారశాలలుగా వాడి వాళ్ళని గెలిపించినాం. కానీ ఇదే కనుక మాకు మాటిచ్చి మళ్ళీ వాడికి పర్మిషన్ ఇస్తే, ఒకటి ఇక్కడ వికారాబాద్ జిల్లా కావచ్చు, ఏ జిల్లా అయినా కావచ్చు, హైదరాబాద్లో ఉంటే గతంలో నడిచింది నడుస్తుంది. కానీ ఒకసారి కార్పొరేట్ సేవలు వస్తే మీ పిల్లలు ఖరాబ్ అవుతారు. ఎట్లా అంటే వీడు షాప్ పెట్టడం కాకుండా స్పా పెడతాడు, స్పా పెట్టి మసాజ్ పేరుతో వ్యభిచారం నిర్వహిస్తారు. ఇలాంటి సెలూన్లు ఎన్నో జరుగుతున్నాయి హైదరాబాద్లో. అలాంటి యొక్క విపత్తు ఇక్కడ రావద్దు. ఇంకోటి, అన్య మతస్థులకు కానీ మైనార్టీ సోదరులు ఎవరైతే పెడుతుర్రో దుకాణం, ఇంతవరకు వాళ్ళ తాత చేయలేదు, వాళ్ళ నాయన చేయలేదు. ఈ పని ఇప్పుడు నెలకొల్పుతుండినా మా సనాతన ధర్మాన్ని పాటిస్తూ మేము చిన్నప్పటి నుంచి మా తాత ముత్తాతల నుంచి ఇదే వృత్తిలో కొనసాగుతున్నాం. దయచేసి పర్మిషన్లు ఇవ్వద్దు. ఇంకోటి, అద్దెలకు కిరాయిలకు ఎవరైతే ఇస్తుర్రో సోదరులారా, మీరు ఒకసారి మీరు యూపీ బీహార్ కానీ మైనార్టీ సోదరులకు కానీ సెలూన్ షాపుకు ఒక్కసారి మీరు కిరాయికి ఇచ్చే ముందు ఒకసారి మిమ్మల్ని మీరు మీ మనసు మీద చేసి ఆలోచించుకోండి. మీ ఇంట్లో చస్తే ఎవరు గుండ్లు చేసిర్రు? ఒక నాయి బ్రాహ్మణుడు. మీ ఇంట్లో ఒక బిడ్డ పుడితే పురుడు చేసింది ఎవరు? ఒక నాయి బ్రాహ్మణుడు. మీ ఇంట్లో పెళ్లిళ్ళు జరిగితే ఒక మైలఫోలు రాసింది ఎవరు? నాయి బ్రాహ్మణుడు. మీరే కనుక ఇట్లా ఇచ్చుకుంటూ పోతే మాకు కూడా ఆగ్రహం వచ్చి మీ ఇంట్లో కూడా చేస్తే మేమెందుకు చేయాలి మీకు, మీరు పలానాడికి సెలవులు ఇచ్చిర్రు, మీకు మా పుట్టలు కొట్టిరని చెప్పి మేము ఆ రోజు మేము రాము అంటే రేపు మీకు వచ్చేదెవరు? ఇలాంటి కార్యక్రమాలు చేయకండి, దయచేసి మాకు ఆగ్రహం తెప్పించకండి. మిమ్మల్ని మేము వేడుకుంటున్నాం, మా నాయ బ్రాహ్మణులను మీరు కనకరం చూపండి, మేము కూడా మీకు ఎల్లవెల్ల సేవ చేయడానికి ముందున్నాం. దయచేసి వికారాబాద్లో ఉన్న కమిషనర్ గారు మరియు కలెక్టర్ గారు, మన ప్రజాపాలకులు, మంత్రి గారు, దయచేసి ఈ పర్మిషన్ ఏదైతే హోల్డ్లో పెట్టిరో అదే విధంగా మీరు కట్టుబడి ఉండి వాటికి పర్మిషన్ ఇవ్వకుంటే మీకు ఎల్లవెల్ల మేము మా సపోర్ట్, నాయ బ్రాహ్మణుల సపోర్ట్ ఉంటుంది. ఇదే కనుక మీరు మమ్మల్ని కాదు అనుకొని మీరు కనుక పర్మిషన్ ఇచ్చి ఉంటే మాత్రం మా ఇదే పరిమాణం తీవ్రంగా వ్యతిరేకత ఉంటుంది నాయ బ్రాహ్మణుల నుంచి. ఇది మాత్రం ఆలోచించాలి ప్రభుత్వం.
దృష్టి పెట్టుకొని అదొకటి ఆలోచించాలి. ప్రజల కోసమే కదా సార్ ప్రభుత్వాలు ఉన్నాయి, ప్రభుత్వాలు ఉన్నాయి ప్రజల కోసమే. మా కోసం రెండు వందల మంది కోసం, ఒక్క ఒక కుటుంబం కోసం సార్ ఇంతమంది సార్. సార్ సార్ గవర్నమెంట్ రూల్ ఉండదు సార్, కొట్లాడకనే కొట్లాడకూడదు. గవర్నమెంట్ రూల్ ఉండదు సార్, నేను కాదన్నా.
వారిని కూడా వినాలి కదా. ఒకసారి వారిని కూడా పిలిచి మాట్లాడాలి. వారికి ఏం పడుతుంది, ఏం కండిషన్, ఏం ఇష్యూస్ ఉన్నాయి, కోర్టుకి పోతారు, ఏమైతే బంద్ అయితే అందరికీ.